హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో పరమశివుడు అభిషేక ప్రియుడు. సాధారణంగా శివుని పంచామృతాలతో పండ్రసాలతోనూ అభిషేకం చేస్తుంటాం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార పంచామృతాలు అంటారు. పంచామృతాలతో చేసే అభిషేకంతో పరమశివుని అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ ఇక ఈ ఐదింటిలో ఒక్కొక్క అభిషేకం ద్రవ్యంతో చేసే అభిషేకం ఒక్కొక్క విశేష ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అభిషేకాల్లో వాడే అభిషేక ద్రవ్యాలలో ఆవు పెరుగు ప్రత్యేకతను సంతరించుకుని కన్ సంతరించుకుంది. ఆవు పెరుగుతో శివుణ్ణి అభిషేకించడం వల్ల ఆరోగ్యం కలుగుతుందని విశ్వాసం. అనారోగ్యం దరిచేరకుండా ఉండటం కోసం పరమశివుణ్ణి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ ఉంటాం. అంతేకాదు, ఆవు పెరుగుతోని లింగాన్ని తయారు చేయడం అది ఏ విధంగా అంటే, పర సిరి సంపదలు కోరుకునేవారు ఆవు పెరుగును ఒక వస్త్రంలో ఉంచి మూత మూట కట్టి దానిలోని నీరంతా పోయేలా పిండి ఆ మిగిలిన పదార్థంతో శివలింగం తయారు చేసి పూజించాలని పురాణాలు చెప్తున్నాయి. అలా పెరుగు నుంచి వచ్చిన మెత్తటి పదార్థంతో శివలింగం తయారు చేసుకొని దాన్ని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రవచనం. దారిద్ర్యం నుంచి దాని దారిద్ర్యం నుంచి దానివల్ల కలిగే దుఃఖం నుంచి విముక్తి పొందాలనుకునేవారు ఇలా పెరుగు నుంచి వచ్చే మెత్తటి పదార్థంతో శివలింగం చేసుకొని పూజించడం వల్ల జన్మాంతర దారిద్ర్యం తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని విశ్వాసం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సిరి సంపదలు ప్రసాదించే శివాభిషేకం గురించి ఇప్పుడు చూసాం కదా, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye everyone, thanks for watching, bye bye.